ఫ్యాక్షన్ రాజకీయాలు మానుకో, ఎమ్మెల్యేకు మాజీ ఎమ్మెల్యే హెచ్చరిక. ఇక మూట ముల్లే సర్దుకోవాల్సిందే. పంచాయతీ తీర్పుతో తేటతెల్లం. బలవంతంగా కండువా కప్పడం ఏమిటి? పంచాయతీ ఫలితాల్లో కారు జోరు. డెబ్బై సర్పంచ్ స్థానాలు కైవసం. ఇదే జోష్తో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు గెలుస్తాం. కార్యకర్తలారా అధైర్యపడకండి, నేనున్నా. దమ్ముంటే కాసుకో మనోహర్. తాండూరు ఎమ్మెల్యే పైలట్ నిప్పులు. పంచాయతీ ఎన్నికల్లో భాగంగా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో హస్తం పార్టీకి దీటుగా కారు పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు నూట యాభై స్థానాలకు గాను డెబ్బై స్థానాల్లో గెలుపొంది తమ జైత్రయాత్రను కొనసాగించారు. ఈ నేపథ్యంలో టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి తాండూరులోని పార్టీ కార్యాలయంలో తమ పార్టీ సర్పంచ్ అభ్యర్థులతో సంబరాలు జరుపుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన పైలట్ రోహిత్ రెడ్డి పంచాయతీ ఎన్నికల్లో కారు జోరును చూసి తట్టుకోలేని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తాండూరులో ఫ్యాక్షన్ తరహాలో రాజకీయాలు చేస్తున్నారని, వీటిని తాండూరు ప్రజలు సహించబోరని ఎమ్మెల్యేపై పైలట్ నిప్పులు చెరిగారు. ఇకపై ఎమ్మెల్యే తన తీరు మార్చుకోకుంటే ఇక మూట ముళ్లే సర్దుకోవాల్సిందేనని ఎమ్మెల్యేకు హితవు పలికారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో తాండూరు ప్రజలు పంచాయతీ పోరులో తమ తీర్పుతో తేటతెల్లం చేశారన్నారు. టీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను డబ్బులు ఆశ చూపి కేసుల ద్వారా భయభ్రాంతులకు గురిచేసి బలవంతంగా కాంగ్రెస్ కండువాలు కప్పడమేమిటని ఎమ్మెల్యే తీరును పైలట్ ప్రశ్నించారు. ఇదే ఊపుతో వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో తాండూరుతో పాటు జిల్లాలో మెజార్టీ స్థానాల్లో గెలుచుకొని వికారాబాద్ జిల్లా జెడ్పీ పీఠంపై గులాబీ జెండా ఎగురవేస్తామన్నారు. ఇక కాస్కో మనోహర్ మా సత్తా ఏమిటో త్వరలో నిరూపిస్తామని పైలట్ ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు. కార్యకర్తలారా, కాంగ్రెస్ దౌర్జన్యాలకు భయపడకండి, మీకు అండగా నేనున్నానని పైలట్ బీఆర్ఎస్ కార్యకర్తలకు భరోసానిచ్చారు.
ఈ సర్పంచ్ ఎన్నికలను చూస్తే వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయింది. దౌర్జన్యాలు, ఈ కాంగ్రెస్ పార్టీ అరాచకాలు, దౌర్జన్యాలు, బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు అసలు నేనైతే ఎన్నడూ కలలో కూడా ఊహించలే, ఎన్నడూ కూడా వినలే. నేను వార్డు మెంబర్లుగా పోటీ చేస్తున్న వాళ్ళని కూడా నువ్వు పోటీ చేయొద్దు అని చెప్పి బెదిరించడం అనేది చాలా చాలా హాస్యాస్పదమైన విషయం. సర్పంచ్లకు ఒకవేళ వాళ్ళు ఏదైనా వ్యాపారాలు ఉంటే ఆ వ్యాపారాలు బంద్ చేపిస్తామని చెప్పడము, కొన్ని చోట్లయితే మరి నువ్వు కనుక సర్పంచ్గా నిలబడితే నువ్వు క్వారీ లైసెన్స్ లేచున్నావు, ఆ క్వారీలు ఎట్లా నడిపిస్తామో చూస్తామని చెప్పి ఒక పెద్ద గ్రామానికి చెందిన మా సర్పంచ్ అభ్యర్థిని బెదిరించి పోటీలోనే లేకుండా చేయడం, ఇట్లా ఎన్నో అరాచకాలు ఎన్నో అరాచకాలు ఈ సర్పంచ్ ఎన్నికల్లో జరిగినాయి. అయితే ఇది పార్టీల గుర్తుతో అయ్యే ఎన్నిక కూడా కాదు, ఇది ప్రజా ప్రజలు ఇండివిజువల్గా ఇండివిజువల్ సింబల్స్ పైన నడిచే ఎన్నికలు, పార్టీలకు అతీతంగా నడిచే ఎన్నికలు. అయినప్పటికీ పార్టీలు జనరల్గా బలపరుస్తూ ఉంటాయి సర్పంచ్ అభ్యర్థులను, అది ఆనవాయితీ. అయితే ఈ ఎన్నికలలో మాత్రం కాంగ్రెస్ వాళ్ళకి అది ఎంతున్నారో నాకు అర్థమవుతలేదు. ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నప్పటికీ మరి రేపటి రోజు వాళ్ళకు ఊర్లల్లో తిరగనీయరు అనే భయం అవుతుందా? వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయలేక, వాళ్ళు ఇచ్చిన చార్సో బీస్ హామీలు అమలు చేయలేకపోతున్నారు కాబట్టి గ్రామాలలో సర్పంచ్లు ఉంటేనన్నా వాళ్ళకు ఒక ఇల్లు ఉంటుంది పోనీకి అని చెప్పి ఆలోచననా, లేదంటే మరి ఇంకేంది అనేది నాకైతే అర్థమవుతుంది. మొన్ననే మనం పోయిన వారం మాట్లాడుకున్నాం, మన తాండూరు నియోజకవర్గంలో యునానిమస్ అయిన సర్పంచులు వాళ్ళను హఠావుడిన ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది అని చెప్పి పొయ్యాలను బెదిరించి లేకపోతే బతిమలాడి ఇంకొన్ని విషయాలు తెలిసినాయి. డబ్బులు కూడా ఆఫర్ చేసినట, పది పది లక్షలు ఇస్తాం నువ్వు మా పార్టీలోకి రా అని చెప్పి. ఇంతనా అసలు అసలు అది ఏందనేది అర్థమవుతుంది. అట్లా ఏదో చేసి యునానిమస్ సర్పంచులు మావి అని చెప్పి హడావిడి చేసి చేసుకున్నారు. అయితే దాంట్లో వాళ్లకు చెంపబెట్టు పెట్టినట్టు కూడా అయింది. లక్ష్మీనారాయణపూర్ విషయమే కావచ్చు, మందన్గౌడ్ విషయమే కావచ్చు, ఇట్లా సంగం కుర్దు విషయమే కావచ్చు. సో ఇట్లా కొన్ని గ్రామాలలో వాళ్ళు పార్టీలకు అతీతంగా యునానిమస్ అయిన సర్పంచులు వాళ్ళని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటే వాళ్ళు క్లియర్గా చెప్పినారు, మాకు కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, అప్పటికైనా బుద్ధి వస్తుంది అనుకుంటే మరి ఎన్నికలు అయినాయి నిన్న. నిన్న ఎన్నికలు ఆ రోజు నుంచి ఎన్నికల లోపు మళ్ళీ ఇవే బుద్ధులు. నేను మనోహర్ రెడ్డిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మనోహర్ రెడ్డి నీకు ఎందుకు ఇంత భయము అంటే నీకు కూడా రేపటి రోజు మహేందర్ రెడ్డి గారికి పట్టిన గతే పడుతుంది అని భయపడుతున్నారా? హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. మా తాండూరోళ్ళు తప్పకుండా నీ కేలు నీ దుకాణము అన్నీ బంద్ చేస్తారు. ఈ ఎన్నికనే దానికి నిదర్శనం. నేను గతంలో ఎప్పుడు చూసినా రూలింగ్ పార్టీకి ఫేవర్ల సర్పంచ్ ఎన్నికలు, లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి ఉంటాయి. కానీ ఈరోజు చూసినట్టయితే మరి బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు, నేను వాళ్ళకు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నా. ఈరోజు బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు బెదిరింపులకు, అరాచకాలకు, దౌర్జన్యాలకు ఎదుర్కొని వాళ్ళు నిఖాసైన ప్రజాప్రతినిధులుగా నిలబడ్డందుకు నేను వాళ్ళకి అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రజాసేవా దృక్పథంతో సర్పంచ్ అభ్యర్థులు గ్రామాలను అభివృద్ధి చేయాలని, గ్రామంలో ఉన్న ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో నిలబడతారు. ఇదేదో అర్బన్లో ఉన్న గ్రామ పంచాయతీలు కాదు, ఇవి మారుమూల మన కర్ణాటక బార్డర్ల మారుమూల తాండూరు నియోజకవర్గంలో జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలు. ఈ ఎన్నికలకు ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుందని ఉరుకులాటలు పరుగులాటలు, నిన్న కూడా కదే సేమ్ కుక్క తోక వంకర అన్నట్టు మీరు మారరు అనేది చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది. మీరు ప్రజల్లోకి వెళ్తే మీకు తెలుస్తుంది ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది. ఈరోజు మీకు సిగ్గుండాలి చెప్పడానికే, వంద సీట్లు గెలిపిన గెలుపొందినాం మేము, ఏంటది ప్రభంజనం సృష్టించినామంట. వా అమ్మ, ఏం ప్రభంజనం సృష్టించిన అర్థమే అయితే లేదు నాకైతే. మీకు నిజంగా ఎన్ని సర్పంచులు గెలుచుకున్నారో మీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు కూడా మీకు లెక్క లెక్క పత్రం తెలియదు. అసలు నేను అడుగుతాను మనోహర్ రెడ్డి, నీకు అసలు తాండూరు నియోజకవర్గంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో తెలుసా? అది కూడా నాకు డౌటే, నీకు తెలుసో తెలియదు. రోజుకొక నెంబర్ చెప్తున్నావు. ఈరోజు ఏదో చూసిన సోషల్ మీడియాలో ప్రభంజనం మనోహర్ రెడ్డి ప్రభంజనం అంటే ఏ ప్రభంజనం క్రియేట్ చేసినా? ఫస్ట్ నువ్వు ప్రజా సమస్యలు తీరు, నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు, మీ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారంటీలను పెట్టు, అమలు చేయి. నువ్వు తాండూరుకి పెద్ద పెద్ద వాగ్దానాలు చేసినావు కదా, గది ముందు ముందు నువ్వు ఏడ్చి ఏడు ఫస్ట్ అవి ఏడ్చినాక నేను ప్రభంజనం సృష్టించినా, నేను అది చేసినా ఇది చేసినా అని చెప్పి గొప్పలు చెప్పుకో. ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఏం జరుగుతుంది, కాంగ్రెస్ వాళ్ళ అరాచకాలు ఎంత మితిమీరిపోయినాయి ఈ ఎన్నికల్లో అనేది చాలా స్పష్టంగా తెలుసు. నిన్న అరే గెలిచిర్రు అయిపోయింది, సరే ఎన్నిక అన్నాక అవతల పక్షము ఈ పక్షము అనేది ఉంటాయి. ఎన్నికలు అయిపోయినాక ఎప్పుడు కూడా తాండూరు నియోజకవర్గంలో నేను చిన్నప్పటి నుంచి చూసినప్పుడు ఎప్పుడు కూడా మళ్ళీ దోస్తుల్లానే ఉంటాం. ఎన్నడూ కూడా కర్రలు పట్టుకొని రాడ్లు పట్టుకొని రాళ్ళు విసిరేసుకొని కొట్టుకున్న దాఖలాలు నేనైతే నేను చూడలే. నిన్న కో కుప్పన్ కోట్ల కుప్పన్ కోట్ల ఎలక్షన్ అయిపోయిన తర్వాత కక్షపూరితంగా కాంగ్రెస్ వాళ్ళు మా కార్యకర్తలను అటాక్ చేసి కర్రలతో బాదడము, రాళ్ళతో ఎత్తే ఎత్తేయడము ఏందది? ఆ ప్రాణాలు బాధ్యత ఎవరు బాధ్యత వహిస్తారు? మనోహర్ రెడ్డి నువ్వు వహిస్తావా? నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంటే నీ కార్యకర్తలను నీ నాయకులను అదుపులో పెట్టుకొని కూడా శాతం అయితే లేదు, నువ్వేం ఎమ్మెల్యే అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. మా తాండూరు ప్రజలు చాలా చాలా అమాయకులు, చాలా చాలా నిబద్ధతతో ఉండేటోళ్ళు.
ఎప్పుడు కూడా ఒక శాంతిపరమైన వాతావరణాన్ని కోరుకునేటోళ్ళు. ఈ మాది తాండూరు అనేది ఫ్యాక్షన్ రాజకీయాలకు అసలు తెలియనే తెలియదు. నువ్వు వచ్చినప్పటి నుంచే తాండూరులో ఫ్యాక్షన్ రాజకీయాలను ప్రజలు చూడాల్సి వస్తుంది. ప్రజలు ఈరోజు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. మరి దామర్చేడు గ్రామంలో నిన్న ఓటు పక్క ఊర్లో అంట, ఓటు ఇక్కడ దామర్చేడు గ్రామంలో ఉంటే వాళ్ళని ఓటు వేయనియరంట. మళ్ళీ దానికి అధికారులు వాళ్ళకు ఒత్తాసు, అధికారులను భయభ్రాంతులను చేయడము, అధికారులను బెదిరించడము, ఆ అధికారులు అధికార దుర్వినియోగం చేసుకోవడము, పై అధికారుల దాకా తీసుకుపోయినా దానికి ఆన్సర్ లేదు. నిన్న గాజీపూర్లో మొత్తం ఏడు వార్డులు బంపర్ మెజార్టీతో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు గెలిస్తే సర్పంచ్ అభ్యర్థి యాభై రెండు ఓట్లు యాభై మూడు ఓట్లతోనే ఓడిపోయినట్టు చెప్పినారు. రాజ్యాంగం కల్పించిన హక్కు, ఎలక్షన్ కమిషనర్ కల్పించిన హక్కు ప్రకారం రీకౌంటింగ్ అడిగితే రీకౌంటింగ్ చేయనికే నానా నానా అంటారు. అంటే తప్ రీకౌంటింగ్ చేయడంలా చేయకపోవడంలా దాంట్లో ఆంతర్యం ఏంది, ఎందుకు ఇంత భయపడుతున్నారు అనేది అర్థమవుతలేదు. ఇక మా మా వాళ్ళు అంటే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను వాళ్ళు గెలిచిన తర్వాత నిన్న కూడా నిన్న కూడా అల్లాపూర్, తాండూరు మండలం అల్లాపూర్ గ్రామం, అల్లాపూర్ గ్రామంలో చెన్నప్ప చెన్నప్ప అనే వ్యక్తి మా బీఆర్ఎస్ మనిషి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయనను నువ్వు రాకపోతే నీ సంగతి చెప్తాం, లేకపోతే ఇంకేదో చేస్తామని చెప్పి బెదిరించి ఈరోజు తీసుకుపోయి కండువాలు కప్పురు. వీళ్ళకి కండువా కప్పే రోగం ఏందో నాకు అర్థమవుతలేదు. అంటే అదేదో అచీవ్ చేస్తున్నట్ట మీరు వరల్డ్ కప్ సాధించినంత ఓ ఎగిరెగిరి పడుతున్నారు. అంతేకాదు ఇంకోటి ఏదన్నా మన ఓగిపూర్ ఓగిపూర్లో కూడా ఆ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి ఊరు మొత్తం తెలుసు. ఆయనను ఈరోజు ఏదో హడావిడిగా తీసుకుపోయి ఆయన కండువ కప్పిరు. తాండూరు మండలంలోనే కాంజాపూర్ గ్రామం, కాంజాపూర్ గ్రామంలో కూడా బీఆర్ఎస్ నుంచి ఇద్దరు అభ్యర్థులు నిలబడ్డారు. కాంగ్రెస్ రెబెల్ అని చెప్పేసి కూడా వేసి ఇండిపెండెంట్గా నిలబడ్డాడు. ఆ అభ్యర్థి నా దగ్గరకు వస్తుంటే కిడ్నాప్ చేసి మరి తీసుకొని పోయి తీసుకుపోయి ఆడ ఫటాఫట్ తీసుకుపోయి ఏందేందో హల్చల్ హల్చల్ చేసేసారు. ఇంకా బషీరాబాద్ మండలంలో కూడా ఏ ఏ విలేజ్ అయినా బష్ బాబ్యా నాయక్ దండ, ఆయన అయితే నాతో పాటు యంగ్ లీడర్స్ సమయం నుంచి ఉన్నాడు. ఆయనని నువ్వు వస్తావా రావా అని బెదిరించుడు.
బాద్లాపూర్ తాండా ప్రకాష్ని బీఆర్ఎస్ అభ్యర్థి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అయితే అయినప్పటికీ అయినప్పటికీ కూడా ప్రజలు మా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ఈరోజు ఘన విజయం సాధించిర్రు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీకి అగేన్స్ట్గా ఇంత పెద్ద ఎత్తున సర్పంచులు గెలిచినమంటే అది ప్రజలకు మా పైన ఉన్న విశ్వాసం, బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్న విశ్వాసం, మా మా నాయకుల పైన ఉన్న విశ్వాసం, మా పైన ఉన్న విశ్వాసం. కాబట్టే ఈరోజు ఇన్ని దౌర్జన్యాలను ఎదుర్కొంటున్నారు, ఇన్ని బెదిరింపులను ఎదుర్కొంటున్నారు, బ్లాక్మెయిల్లను ఎదుర్కొని ఈరోజు బాజాబ్తా మేము అరౌండ్ డెబ్బై మంది సర్పంచ్లను మనం గెలుచుకున్నాం. ఇక వాళ్ళు చెప్తారు మేము వంద గెలిచినాం వంద గెలిచినామని. అసలు నూట డెబ్బై స్థానాలు ఉన్నాయి అసలు. దాంట్లో మీరు ఇంకా చూసినట్టయితే ఏకగ్రీవమైనవి మూడు గ్రామాలు మాకు, హంక్యానాయక్ తండా, నంద్యానాయక్ తండా, పేర్కంపల్లి తండా. ఇక మిగిలినవి మొన్న ఎన్నికలైనవి నూట మిగతా వాళ్ళకి యునానిమస్ అయిన తర్వాత హండ్రెడ్ అండ్ ట్వంటీ నైన్ అయినాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.